నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
ఇప్పుడు ఒక విషయం గురించి ఆలోచిస్తాం. ఎందుకు why that strong urge was there in Lot's wife? ఆ బలీయమైనటువంటి కోరిక, ఆ ఆశ, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడాలా, నేను ఉన్నటువంటి పట్టణం వైపు, నేను ఉన్నటువంటి ఇంటి వైపు, ఇన్ని సంవత్సరాలకు నేను అనేటటువంటి ఆశ, that longing for that city, the longing for her property and her house, whatever she had left behind, ఆ లాంగింగ్ అనేటటువంటిది ఒక్కసారి ఆమెని పట్టుకుందండి. దేవుడి యొక్క ఆజ్ఞను విస్మరించింది. ఒక్కసారి, ఒక్కటే ఒక్కసారి వెనక్కి తిరిగి చూసి ఆ చూపు ఒక్కసారి ఆ పట్టణం మీద నిలిపిందండి. That very moment she became a pillar of salt. ఉప్పు స్తంభంగా మారిపోయింది. మూడోది, కుమార్తెలు ఉన్నారు చూసారా, వీళ్ళ ఆలోచనలోకి, తలంపుల్లోకి, హృదయాల్లోకి సోదోము గొమొర్రా కల్చర్, ఆ సంస్కృతి, ఆ విలువలు వారు అవి ఎంత లోపలికి చొచ్చుకుపోయావో మనకైతే తెలియదు. కానీ వీళ్ళు తండ్రి చేత మద్యపానము చేయించి ఆయన చేత పిల్లల్ని కన్నారండి. అంటే ఈ డిప్రేవిటీ అనేటటువంటిది ఈ యవనస్తులైనటువంటి ఈ స్త్రీల్లోకి ఎట్లా ప్రవేశించిందంటే, reason is the culture of Sodom and Gomorrah. ఎటువంటి ప్లాను, ఎటువంటి ఉద్దేశము, పైకి చూపించేదానికి, మాట్లాడేదానికి మాకు పిల్లలు లేరు అందుకని చేసామని చెప్పుకునేదానికి, సమర్థించుకునేదానికి ఉంది. కానీ but what kind of plan was that? So ఎక్కడికి వస్తున్నాం? అబ్రహాం సన్నిధిలో నుంచి లోతు బయటకు వచ్చినప్పుడు విస్తారమైనటువంటి ఆస్తితో బయటకు వచ్చాడు. ఇప్పుడు దేవుడు ఆ సోదోము గొమొర్రా పట్టణం మీద అగ్నివర్షము ఆయన కురిపించబోతూ ఉన్నాడు. బయటికి రానని చెప్పి వాళ్ళని తీసుకొని వచ్చేసాడు కట్టుబట్టలతోటి. ఎందుకంటున్నా అంటే కట్టుబట్టలు ఒక రీజన్ ఉంది. వాళ్ళ చేతులను ఎవరు పట్టుకొని ఉన్నారు? ఆ దేవదూతలు పట్టుకొని ఉన్నారు. ఆ దేవదూతలు పట్టుకున్నటువంటి ఆ చేతుల్లో వీళ్ళు ఇంట్లో నుంచి వస్తువులు తెచ్చుకునేదానికి, నగలు తెచ్చుకునేదానికి, ఆ నగలు ఉండే పెట్టి తెచ్చుకునేదానికి ఏ ఆస్కారం కూడా లేదండి. కట్టుబట్టలతోటి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నట్లుగా ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసారండి. మొత్తం ఆ పట్టణం అంతా నాశనం అయిపోయింది. ఎంత ప్రాపర్టీ అయితే సంపాదించాడు, ఎన్ని గొడ్లు, పశువులు, గుడారాలు ఎన్నైతే సమర్పించాడు, ఎంత బంగారు మొత్తం అంతా కూడా దాంట్లో నాశనం అయిపోయింది.
దేనికోసమైతే ఆయన ఆశపడ్డాడో అది ఆయనకి దక్కకుండా పోయిందండి లోతుకి. సో దేవుని యొక్క ప్రాధాన్యాలని తారుమారు చేస్తే, దేవుని యొక్క నియమాల్ని కావాలని నువ్వు కానీ భంగం చేస్తే నష్టము దేవుడికి కాదు, నీకు నష్టం కలుగుతుంది. రూతు తెలియకపోయినా దేవుని ఆత్మ ప్రేరేపణ చేత నవోమి దగ్గర విన్న సాక్ష్యాన్ని బట్టి యెహోవాను హత్తుకుందామే. స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ అనేటటువంటివి నాకు ముఖ్యం. నా ఇంటి దగ్గర లభించేటటువంటి కంఫర్ట్ కాదు, సేఫ్టీ కాదు, ఇవన్నీ కాదు. నాకు ఈ దేవుడు నచ్చాడు. ఈ దేవుళ్ళలో నీతి ఉంది, ఈ దేవుళ్ళలో న్యాయం ఉంది, ఈ దేవుళ్ళలో మంచితనం ఉంది, ఈ దేవుళ్ళలో పరిశుద్ధత ఉంది, ఈమె నమ్మదగినటువంటి సత్యవంతుడు. ఆమె నవోమి దగ్గర విన్నటువంటి కథలన్నింటినీ కూడా ఆమె లోపలికి తీసుకుందండి. హృదయం మారింది, యెహోవా మీద విశ్వాసం పుట్టింది. ఆ భయంకరమైనటువంటి నష్టం సంభవించినటువంటి పరిస్థితుల్లో యెహోవాను వదలకుండా పట్టుకుందండి. దానికి ప్రతిఫలం ఏంటండి? దానికి ప్రతిఫలం ఏమిటి అంటే యెహోవా రూతుని విస్తారంగా ఆశీర్వదించాడు. ఆమె బోయజుకి భార్య అయింది. బోయజుకి రూతుకి పుట్టినటువంటి సంతానంలో నుంచే దావీదు వచ్చాడు. రూతుకి బోయజుకి ఒబేదు పుట్టాడు, ఒబేదుకి యెషయా పుట్టాడు, యెషయాకి దావీదు పుట్టాడు. దావీదు సంతానంగా యేసు ప్రభు పరిగణించబడుతూ ఉన్నాడు. రూతు దావీదుకి గ్రేట్ గ్రాండ్ మదర్. యేసు ప్రభు యొక్క వంశావళిలో ఆమె ఒక ముఖ్యమైనటువంటి స్త్రీగా పరిగణింపబడిందండి. ఆమె ఆ కష్ట పరిస్థితుల్లో యెహోవాని పట్టుకుందండి. చూడండి, నువ్వు ఎటువంటి కష్టంలో ఉన్నావో, ఎటువంటి శ్రమలో ఉన్నావో, నువ్వు ఎటువంటి దుఃఖంలో ఉన్నావో, ఒక విషయం మాత్రం నువ్వు మర్చిపోకు. ఈ బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు నమ్మదగినటువంటి దేవుడు, సత్యవంతుడగు దేవుడు, మాట ఇచ్చి నెరవేర్చేటటువంటి దేవుడు, వాగ్దానం చేసి నెరవేర్చేటటువంటి దేవుడు, మర్చిపోయేటటువంటి దేవుడు కాదు. ఆయన వాగ్దానం చేస్తే దాన్ని నెరవేర్చేదానికి భూమిని ఆకాశాన్ని తల్లకిందులు చేయగలిగినటువంటి దేవుడు, సముద్రాల్ని పాయలుగా చీల్చగలిగినటువంటి దేవుడు, ఆకాశంలో సూర్యచంద్రాదుల గమనమును కూడా ఆపివేయగలిగినటువంటి దేవుడు, తన వాగ్దానం కోసం అంత కట్టుబడినటువంటి దేవుడు. కాబట్టి నీ పరిస్థితి ఎట్లా ఉందో నాకు తెలియదు, కానీ నువ్వు మొట్టమొదటిగా ఆ దేవుడైనటువంటి యెహోవాని నువ్వు వెంబడించు. ఇప్పుడు మనము యేసు ప్రభు వైపు చూస్తూ ఉన్నామండి. ఆ దేవుడైనటువంటి యెహోవాయే ఒకానొక దినాన ఆయన శరీరాన్ని ధరించి ఈ లోకంలో కన్యక గర్భమున జన్మించాడు. ఆయన పేరు యేసు ప్రభు.
ఆయన ఈ లోకంలోనికి వచ్చిన కారణం ఏమిటి అంటే, ఆయన నిన్ను ప్రేమించి నీ జీవితాన్ని మార్చేదానికి, నీ జీవితంలో అనేకమైనటువంటి దీవెనలు, ఆశీర్వాదాలు నింపేదానికి, ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదములు, దీవెనలు, ఈ లోక సంబంధమైనటువంటి నీకు అవసరమైన ఇచ్చేదానికి ఆయన ఈ లోకంలోనికి ఆయన వచ్చాడండి. యేసు ప్రభు నమ్ముకున్నంత మాత్రం నీ జీవితంలో శ్రమలు రాకుండా పోవు అనేటటువంటి మాట ఎక్కడా రాయబడలే. వాస్తవానికి యేసు ప్రభు యొక్క మహిమలో పాలు పొందేటటువంటి నువ్వు ఆయన శ్రమల్లో కూడా నువ్వు పాలు పొందుతావు. కానీ దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఏమిటి అంటే, అంతము వరకు ఆ దేవుడు నీకు తోడై ఉంటాడు. రూతుకు తోడైనటువంటి దేవుడు నీకు తోడై ఉంటాడు. అబ్రహాముకి తోడైనటువంటి దేవుడు నీకు తోడై ఉంటాడు. ఆయన్ని నువ్వు ఆశ్రయించు. నువ్వు ఎవరివైనా సరే, నువ్వు ఆరాధించేటటువంటి దేవుడి యొక్క వ్యక్తిత్వము, ఆయన యొక్క తత్వము, ఆయన యొక్క గుణ లక్షణాలని నువ్వు ఒక్కసారి పరికించి చూడు, పోల్చుకొని చూడు. గ్రీక్ సామ్రాజ్యంలో, రోమన్ సామ్రాజ్యంలో, ఐగుప్తు దేశంలో, ఏమండి అష్షూరు సామ్రాజ్యంలో, బబులోన్ దేశంలో దేవుళ్ళు విస్తారంగా ఉండేటటువంటి వాళ్ళు, దేవుళ్ళు అనేక మంది దేవతలు ఉండేటటువంటి వాళ్ళు. వాళ్ళతోటి ఈ ఇశ్రాయేలు దేవుడిని నువ్వు పోల్చి చూసుకుంటే ఆయన చాలా విశిష్టమైనటువంటి గుణ లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి. పరిశుద్ధత, నీతి, మంచితనము, నిరపేక్షమైనటువంటి మంచితనము, అబ్సల్యూట్ గుడ్నెస్, నిరపేక్షమైనటువంటి మంచితనము, విశ్వాస్యత, సత్యసంధత, విమోచన, ఇవన్నీ కూడా ఈ దేవుళ్ళలో కనిపించేటటువంటి లక్షణాలండి. ఇవన్నీ నువ్వు పెట్టుకొని పోల్చుకొని చూసుకో. Then you decide. అప్పుడు డిసైడ్ చేసుకో. నీ జీవితంలో మొట్టమొదటిగా దేవుని యొక్క నీతిని, రాజ్యాన్ని నువ్వు వెతకాల. ఆ మాటకు అర్థం ఏంటి? దేవుని యొక్క నీతి, దేవుని యొక్క రాజ్యము యేసు ప్రభువులో ప్రత్యక్షమైంది. దేవుని యొక్క నీతి యేసు ప్రభువులో ఉంది. ఒక వ్యక్తి యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినప్పుడు ఆయన తన కోసం సిలువలో శ్రమపడ్డాడు, సిలువలో చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు, ఆరోహణ అయినాడు అని చెప్పి హృదయంలో విశ్వాసం ఉంచినప్పుడు దేవుని యొక్క నీతి అంటే యేసు ప్రభువులో ఉండేటటువంటి నీతి నీకు ఉచితంగా ఆపాదించబడుతూ ఉంది. It is credited into your account, not because of your works.
నువ్వు చేసినటువంటి క్రియలను బట్టి, కార్యాలను బట్టి, నీ నీతిని బట్టి, నీ మంచితనాన్ని బట్టి, నీ గొప్పతనాన్ని బట్టి, నీ పుట్టుకను బట్టి, దేన్ని బట్టి కాదు. కేవలం నువ్వు యేసు ప్రభు యొక్క మరణం మీద, పునరుద్ధానం మీద విశ్వాసం ఉంచావు కాబట్టి దేవుడు తన నీతిని నీకు ఆయన ఉచితంగా అనుగ్రహిస్తున్నాడు. ఇదే మహాదాతృత్వం అంటే. నీతిని ఆయన నీకు దానంగా ఇస్తూ ఉన్నాడు, నువ్వు సంపాదించినటువంటిది కాదు అది. ఆ దేవుని యొక్క నీతి యేసు ప్రభులో ప్రత్యక్షమవుతుంది. దేవుని యొక్క రాజ్యం యేసు ప్రభులో ప్రత్యక్షమవుతుంది. దేవుని యొక్క నీతిని, రాజ్యమును వెంబడించమంటే దాని యొక్క అర్థం ఏమిటి అంటే అండి, మనం మామూలు భాషలో చెప్పుకోవాలంటే యేసు ప్రభువుని వెంబడించు అని చెప్పి అర్థం. ఆయన మాటల్ని లక్ష్యపెట్టు అని అర్థం. ఆయనకి నీ జీవితాన్ని సమర్పించు అని అర్థం. నీ చిట్ట చివరి శ్వాస వరకు ఆయన్ని సేవించు అని అర్థం. అటువంటి కమిట్మెంట్ తోటి నువ్వు యేసు ప్రభు దగ్గరికి రా. దేవుడు నీ జీవితంలో నీకు కావలసినటువంటి వాటిని తన సమయము చొప్పున, తన జ్ఞానము చొప్పున, తన బలాతిశయము చొప్పున, తన మంచితనము చొప్పున నీకు ఆయన సమకూరుస్తాడు. నేను చెప్పినటువంటి మాట కాదు ఇది. These are not my words, these are the words of Jesus Christ, the Lord and our Saviour. ఆయన చెప్పినటువంటి మాట, మొట్టమొదట ఆయన నీతిని రాజ్యమును వెతకడి, అప్పుడు ఇవన్నీ కూడా మీకు అనుగ్రహించబడును. అక్కడ ఉండేటటువంటి విస్తారమైనటువంటి జన సమూహము అనేకమైనటువంటి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారు. దేవుడు వాళ్ళకి ఇచ్చినటువంటి మాట ఏమిటి అంటే, ఫస్ట్ సీక్ his Kingdom. ఆ మాట ఇచ్చాడండి. సో అంతమంది వేవేల కొలది జనం ముందు యేసు ప్రభు అక్కడ మాట్లాడేటప్పుడు వాళ్ళకి ఆయన ఇచ్చినటువంటి సొల్యూషన్, పరిష్కారము ఏమిటి అంటే, సీక్ మీ ఫస్ట్. యేసు ప్రభుని మొట్టమొదటిగా వెంబడించు, ఆయనకి లోబడు, ఆయన్ని ప్రేమించు, ఆయనకి విధేయత చూపించు, ఆయన మాటల్ని ఆచరించు. దాని అర్థం అదే, ఆయన చెప్పినటువంటివి చెయ్యి. మొట్టమొదట ఆయన నీతిని, ఆయన రాజ్యమును వెతకడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. ఈ ప్రిన్సిపల్ని నువ్వు తారుమారు చేసావనుకో, లోతు మాదిరి అయిపోతావు. ఈ ప్రిన్సిపల్ని నువ్వు వెంబడించావనుకో, రూతు మాదిరి ఆశీర్వదించబడతావు. దేవుడు నీ పరిస్థితిని ఏ సమయంలో అయినా మార్చగలిగినటువంటి శక్తి కలిగినటువంటి దేవుడు. ఆయన శక్తికి పరిమితి లేదు. అంత శక్తి కలిగినటువంటి దేవుడు బైబిల్లో కనిపించేటటువంటి దేవుడు. అది పెద్ద పని కాదు. ఆయన నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఒక విషయం చెప్తాను, యేసు నిన్ను దీవించిన విధంగా, నీ ఆత్మను ఆయన సంతృప్తిపరిచిన విధంగా ఈ లోకంలో ఉండేటటువంటి ఏ ఆనందము, ఏ సంతోషము, ఏ వస్తువు, ఏ మనిషి, ఏ పదార్థము ఏది కూడా నిన్ను సంతోషపరచలేదు. రాజకీయ అధికారం కావచ్చు, డబ్బు కావచ్చు, విస్తారమైనటువంటి ఐశ్వర్యం కావచ్చు, బంగారు కావచ్చు, వెండి కావచ్చు, స్నేహితులు కావచ్చు, పలుకుబడి ఏవి కూడా యేసు ప్రభు నీ హృదయాన్ని సంతృప్తిపరిచిన విధంగా సంతృప్తి పరచలేవు. They will not be able to satisfy your most innermost longings. ఆయన ఒక్కడు మాత్రమే ఆ హృదయ అంతరంగంలో ఉండేటటువంటి ఆ కొరతని ఆయన ఒక్కడు మాత్రమే తీర్చగలడు. లోతు కరెక్ట్గా నిర్ణయం చేయాల్సి వచ్చినప్పుడు అండి, ఆయన కన్నులెత్తి చూసి ఆయన ఆ మెటీరియల్ బ్లెస్సింగ్స్ని కోరుకున్నాడు. దగ్గర నిలబడినటువంటి స్పిరిచువల్ బ్లెస్సింగ్ అబ్రహాంని పక్కన పెట్టేశాడు. ఇంకొక విషయం మీకు గుర్తుకు చేస్తాను. తప్పిపోయినటువంటి కుమారుడు లూకా సువార్తలో రాయబడింది, తండ్రి గృహంలో ఉన్నాడు, మనస్సు మాత్రము దూరదేశం మీద ఉంది. నివాసం చేసేటటువంటిది, అన్నం తినేటటువంటిది, పడుకునేటటువంటిది, మాట్లాడేటటువంటిది, నివాసం చేసేటటువంటి తండ్రి గృహంలో, హృదయం మాత్రం ఎప్పుడో దూరదేశానికి ఇచ్చేశాడు. ఎట్లాగైనా సరే అక్కడికి పోవాలి అనేటటువంటి తాపత్రయము, కోరిక, ఆశ చిన్న కుమారుల్లో వచ్చిందండి. ఒకానొక దినాన్ని ఇంకా పట్టలేక, తండ్రి నాకు రావాల్సినటువంటి ఆస్తిని నాకు ఇచ్చేయి, నేను వెళ్ళిపోతానన్నాడు. తండ్రి ఆర్గ్యుమెంట్ పెట్టలే, రావాల్సింది ఇచ్చేసాడు, వెళ్ళిపోయాడు. దూరదేశము చాలా లోతుకి సోయారు ఏ విధంగా కనిపించిందో, పచ్చగా తోటలాగా అనేకమైనటువంటి దీవెనలతో ఆశీర్వాదంతో మైదాన ప్రదేశం, అనేక మంది జనులు చాలా బాగా ఎంత బాగా లోతుకు కనిపించిందో, ఈ చిన్న కుమారుడికి కూడా ఆ దూరదేశము మనస్సులో ఆ విధంగా కనిపించింది. ఆయన కూడా కన్నులెత్తి ఆ దూరదేశం వైపు చూసి, ఆహా అక్కడికి పోతే ఎంత బాగుండు, ఈ తండ్రి గృహంలో నుంచి నేను బయటికి వెళ్ళిపోతే అక్కడ నాకు నిజమైనటువంటి స్వేచ్ఛ, నిజమైనటువంటి సంతోషము, నిజమైనటువంటి ఆనందము, the true happiness, the true joy I will find in that far off place, in that far off country అని చెప్పి తన హృదయంలో అనుకున్నాడండి. అది ఎండమావులు మాదిరి అయిపోయింది. పోయాడు, ఖర్చు పెట్టాడు, అంతా అయిపోయింది. దిక్కుతోచనటువంటి స్థితి, పందులు తినేటటువంటి పొట్టుతోటి ఆయన తన పొట్టను నింపుకునేదానికి ప్రయత్నం చేశాడు. కానీ ఆయనకి ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అప్పుడు తండ్రిని గుర్తుకు చేసుకున్నాడు. చూస్తారండి, అందరూ చూస్తారు, కన్నులు ఉన్నాయి చూస్తాం. We look at this world. ప్రతి నిత్యము మనం చూస్తూ ఉంటాం, టీవీల ద్వారా చూస్తూ ఉంటాం, యూట్యూబ్ల ద్వారా చూస్తూ ఉంటాం, మనుషుల మాటల ద్వారా వాళ్ళు చిత్రించేటటువంటి ఆ పదాల ద్వారా మన హృదయంలోకి నిరంతరము సమాచారం అనేటటువంటి చేర్చబడుతూ ఉంది. మనం కూడా చూస్తాం.
కానీ ఆ శోధనలోకి నువ్వు పడకూడదు, దాంట్లోకి నువ్వు ప్రవేశించకూడదు. నువ్వు దేవుని యొక్క నీతిని, రాజ్యాన్ని వెతకాల. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో ఒక మాట విశ్వాసులతో అంటాడు. ఏమని చెప్పి చెప్తా అంటే, యేసు వైపు చూచుచు. నీ కళ్ళ ముందు ఉండవలసినటువంటి వ్యక్తి ఎవరు అంటే యేసు. నువ్వు నిరంతరము యేసుని చూస్తూ ఉండాల. నువ్వు నిరంతరము యేసు వైపు చూస్తూ ఉండాలి. అయ్యా, యేసు వైపు చూడడము అంటే దాని యొక్క అర్థం ఏంటి? నేను యేసు ప్రభు బొమ్మని కానీ, విగ్రహాన్ని కానీ, ఒక ప్రతిమని కానీ చేసి నా ఇంట్లో పెట్టుకొని దాని వైపు నిరంతరము చూస్తూ ఉండమంటావా అని చెప్పి నువ్వు అడగచ్చు. దేవుడు నిన్ను ప్రతిమ చేయమని, బొమ్మ చేయమని, విగ్రహాన్ని చేయమని చెప్పి నీకు చెప్పడం లే. నీ హృదయ అంతరంగంలో యేసు ప్రభు యొక్క మాటలని నువ్వు పెట్టుకొని వాటిని తలపోస్తూ వాటి ప్రకారము నువ్వు చేస్తూ ఉంటే నువ్వు యేసు ప్రభు వైపు చూస్తున్నట్టు లెక్క. ఆయన మాటల్ని నువ్వు లక్ష్య పెట్టినప్పుడు, ఆయన మాటలకి నువ్వు లోబడినప్పుడు యేసు ప్రభు వైపు చూస్తున్నట్టు లెక్క. ఆయన మాటలు నువ్వు ఆచరిస్తే యేసు ప్రభు యొక్క చిత్తాన్ని నెరవేర్చినట్లు లెక్క. యేసు వైపు చూచు ఆయన చేసినటువంటి క్రియలు, ఆయన చేసినటువంటి కార్యాలు, ఆయన యొక్క మాటలు, ఇవన్నీ కూడా నీ కళ్ళ ముందు ఉండాలి. యేసు వైపు చూడడం అంటే అది బొమ్మ పెట్టుకోమని చెప్పి కాదు. తల మీద ముళ్ళు కిరీటము, సిలువ కొట్టబడినటువంటి చేతులు, కాళ్ళు, అటువంటి బొమ్మను ఒక దాన్ని పెట్టుకొని దాన్ని ఎదురుగా కూర్చొని దాని వైపు తదేకంగా చూస్తూ నేను యేసు వైపు చూస్తూ ఉన్నాను అని చెప్పి చెప్పమని చెప్పి కాదు దాని యొక్క అర్థం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో యేసు వైపు చూచుచూ ఆయన యొక్క లక్ష్యము, ఆయన యొక్క గురి, ఆయన యొక్క తత్వము, ఆయన యొక్క గుణ లక్షణాలు, ఆయన ఎందుకు వచ్చాడు, దేనికోసం బ్రతికాడు, ఆయనకి నీకు రిలేషన్షిప్, వీటిని గురించి నువ్వు ఆలోచించు. అంటే హృదయంలో యేసు వైపు చూడు, మనస్సులో యేసు వైపు చూడు, అది ఆయన చెప్పేటటువంటి మాట. సో యేసు వైపు చూస్తే నువ్వు ఈ లోకం వైపు చూడకుండా నువ్వు రక్షించబడతావు. మెటీరియల్ బ్లెస్సింగ్స్ అనేటటువంటివి చెడు, కీడు అని చెప్పి ఎక్కడా మనం చెప్పడం లేదు. దేవుడు వాటిని అనుభవించేదానికి, వాటి యందు సంతోషించేదానికి దేవుని వలన ఇవన్నీ కూడా కలిగినాయి. ఈ మెటీరియల్ వరల్డ్ అనేటటువంటి దేవుడి చేత చేయబడింది. Material world is not evil. కానీ దేవుని స్థానానికి ఆ ప్రపంచానికి ఇవ్వడం, ఈ లోకానికి ఇవ్వడం అనేటటువంటిది ఘోరమైనటువంటి నష్టాన్ని నీ జీవితంలో తీసుకొని వస్తుంది. What does it profit a man if he gains the whole world and loses his soul? ఒకడు ఈ లోకమునంతా సంపాదించుకొని తన ఆత్మని, తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే వాడికి ఏమి ప్రయోజనము అంటే దాని యొక్క అర్థం ఏంటంటే అంత వ్యర్థం రా. నువ్వు లోకమంతా సంపాదించిన, ఈ లోకంలో నువ్వు అత్యంత ధనవంతుడివి, కుబేరుడివి, ఐశ్వర్యవంతుడివి అనేటువంటి పేరు ప్రఖ్యాతులు సంపాదించి జీవించినా కూడా నీ ప్రాణాన్ని నువ్వు రక్షించుకోలేకపోతే, యేసు ప్రభులో పాప క్షమాపణ నువ్వు పొందకపోతే, యేసు ప్రభులో నిత్య జీవం నువ్వు పొందకపోతే, నువ్వు సంపాదించిందంతా, నీ ఐశ్వర్యం అంతా మొత్తం కూడా వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. అది యేసు ప్రభు చెప్పేటటువంటి మాట. లోతు కొంతకాలము సంపాదించేటటువంటి ఫీలింగ్ కలిగింది, ఆస్తి పొందుకున్నాను, అంతా కూడా కలిగింది. చిట్ట చివరికి ఒకానొక దినాన అదే సోయర్లోయలో నుంచి, ఆ సోదొమ గొమొర్రాలో నుంచి బయటపడినప్పుడు ఉత్త చేతులతోటి చాలా దీనమైనటువంటి స్థితిలో సమస్తమును నష్టపోయి కోల్పోయి బయటకు వచ్చాడండి. దేవుని యొక్క నియమాల్ని తారుమారు చేయొద్దు. He said, first seek his kingdom and his righteousness, then all these things will be added unto you. So యేసు ప్రభు వైపుకు చూడడము అంటే మనము ఆయన యొక్క ప్రతిమను పెట్టుకోవడం అని చెప్పి దాని అర్థం కాదు. యేసు ప్రభుని వెంబడించడము అంటే ఒక పర్టికులర్ డినామినేషన్లో అక్కడికి పోయి ఆరాధించడం అని దాని యొక్క అర్థం కాదు. యేసు ప్రభుని వెంబడించడము అంటే ఫలానా పాస్టరు, ఫలానా చర్చి ఈ విధంగా లిమిట్ అయి ఉండడం కాదు. నీ హృదయ అంతరంగములో దేవుని యొక్క వాక్యము అంటే యేసు ప్రభు చెప్పినటువంటి మాటలు నిన్ను పరిపాలించేటప్పుడు, యేసు ప్రభు యొక్క మాటలు నీ యొక్క దిశని, నీ యొక్క గమ్యాన్ని ప్రభావితం చేసి ఆయన వైపుకు మార్చేటటువంటి శక్తి కలిగి ఉన్నప్పుడు, వాటిని నీ హృదయంలోకి తీసుకొని అవి నిన్ను పరిపాలించేటప్పుడు నువ్వు యేసు ప్రభుని వెంబడిస్తున్నట్టు అర్థం. నువ్వు యేసు ప్రభు వైపుకు చూచుచున్నట్లు అర్థం. ఎందుకంటే మీరు నేను మన కళ్ళ ముందు ఒక విగ్రహాన్ని పెట్టుకొని, ఒక ప్రతిమను పెట్టుకొని, ఒక మూర్తిని పెట్టుకొని దాని వైపు చూస్తూ తదేకంగా చూస్తూ మనము దాన్ని చూసి ధ్యానించేటటువంటి మనుషులము కాదు. మనము వాక్యాన్ని ధ్యానించేటటువంటి మనుషులం. ఆ వాక్యము యేసు ప్రభు వల్ల మనకు అప్పగించబడింది. ఆ వాక్యము నీ హృదయములో నివాసము చేసేటప్పుడు, ఆ వాక్యము నీ హృదయములో అది నిన్ను పరిపాలన చేసేటప్పుడు, ఆ వాక్యము నీ యొక్క ఆలోచనలు, తలంపులను, వైఖరిని, ధోరణిని, మాటలను సమస్తాన్ని ప్రభావితం చేసి నీలో మార్పు తీసుకుని వచ్చేటప్పుడు నువ్వు యేసు వైపు చూస్తూ ఉన్నట్టు లెక్క. లోతు తన కన్నులెత్తి సోయారు లోయ వైపు చూశాడు, సోదోము గొమొర్రా వైపు చూశాడు, ఆకర్షించబడ్డాడు. దేవుని యొక్క ఆశీర్వాదపు పరిధిలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. జీవితంలో ఘోరమైనటువంటి నష్టం అనుభవించాడు. రూతు యెహోవా వైపు చూసింది, ఆమె యెహోవాను హత్తుకుంది. దానికి ఆమెకు వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఏంటో మీరు చూశారు. దావీదు ఆయన విశ్వాసంలో కొనసాగేటప్పుడు తనను గురించి ఆయన ఒక మాట చెప్పుకుంటాడండి.
ఆ మాట అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 25వ వచనం నుంచి రాయబడింది. ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేనెల్లప్పుడూ నా ఎదుట ప్రభువును చూచుచుంటిని అని చెప్పి రాయబడింది. ఈ మాట యేసు ప్రభువుని గురించి చెప్పబడినటువంటి మాట. యేసు ప్రభు ఈ లోకంలో జీవించేటప్పుడు ఆయన హృదయం అంతా కూడా తన తండ్రి అయినటువంటి దేవుని మీద కేంద్రీకృతమై ఉండేటటువంటి, ఎల్లప్పుడూ నేను ఆయనను చూచుండని చెప్పి దావీదు అంటాడు. వాస్తవానికి ఆ మాట దావీదు కూడా అన్వయించుకోవచ్చు. దావీదు ఈ లోకంలో జీవించేటప్పుడు ఆయన శ్రమలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పోయేటప్పుడు దావీదు కూడా ఆయన యొక్క కనుదృష్టి ఎల్లప్పుడూ కూడా యెహోవా దేవుని మీద నిలిచి ఉండేటటువంటి, దేవుణ్ణి చూస్తూ ఉండేటటువంటి వాడు. మొత్తము బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చినటువంటి ఏకైక వ్యక్తి ఎవరు అంటే యెషయా గ్రంథంలో రాయబడినటువంటి యెహోవా యొక్క పరిశుద్ధ సేవకుడు, నా సేవకుడైనటువంటి ఇశ్రాయేలు అని చెప్పి కూడా ఆ మాట రాయబడింది. ఆ నా సేవకుడైనటువంటి ఇశ్రాయేలు నా చిత్తమును జరిగించును అని చెప్పి రాయబడినటువంటిప్పుడు ఇస్రాయేల్ దేశం గురించి కాదు అక్కడ చెప్పబడింది. ఇస్రాయేల్ దేశానికి ప్రతిగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేదానికి వచ్చినటువంటి యేసు ప్రభు, ఆయన్ని యెహోవా సేవకుడు అని చెప్పి కూడా పిలుస్తారు, ఇశ్రాయేలు అని చెప్పి కూడా పిలుస్తారు. ఆయన సంపూర్ణంగా దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చినటువంటి వాడు. ఎందుకు అంటే ఆయన ఎల్లప్పుడూ తన కన్నుల ముందు తన తండ్రి అయినటువంటి దేవుణ్ణి ముందు పెట్టుకుని ఉండేటటువంటి వాడు. ఈ దినమున నువ్వు కన్నులెత్తి ఎవరి వైపు చూస్తూ ఉన్నావు ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. నీ కన్నులు దేని వైపు చూస్తూ ఉన్నాయి? దేని వైపు ఆకర్షింపబడుతూ ఉన్నావు? దేన్ని కోరుకుంటూ ఉన్నావు? దేని కోసం నువ్వు ఆశపడుతూ ఉన్నావు? దేవుడు నీకు ఇచ్చేటటువంటి సూచన ఏమిటి అంటే యేసు వైపు చూడు. సోదోము వైపు, గొమొర్రా వైపు కాదు, లోకము వైపు కాదు, యేసు వైపు చూడు. కాబట్టి నీ జీవితాన్ని గురించి నువ్వు తలపోయి, నీ జీవితాన్ని గురించి నువ్వు ఆలోచించుకొని నీ యొక్క ప్రాధాన్యాలు ఎక్కడున్నాయి, దేవుడిచ్చినటువంటి నియమం ప్రకారం నువ్వు పోతూ ఉన్నావా? నీ నియమం ప్రకారం, లోకం యొక్క నియమం ప్రకారం, లోకం యొక్క ఆశల ప్రకారం, లోకం యొక్క పద్ధతుల ప్రకారం నీ జీవితాన్ని నువ్వు మలుచుకుంటూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించుకో. లోతు చాలా ఘోరంగా దెబ్బతిన్నాడు. అబ్రహాం సన్నిధిలో నుంచి బయటకు పోయేటప్పుడు విస్తారమైన ఆస్తితో బయటకు పోయాడు. అదే సోదోము గొమొర్రా నుంచి బయటకు వచ్చినప్పుడు కట్టుబట్టలతోటి కడు పేదగా, దీనాతి దీనమైనటువంటి స్థితిలో, బహుదైన్యమైనటువంటి స్థితిలో అక్కడి నుంచి బయటపడ్డాడు. ఇంకొక విషయం కూడా చెప్తా.
నీ జీవితంలో నువ్వు వెంబడించవలసినటువంటిది క్రీస్తుని, యేసుని, దేవుని యొక్క రాజ్యాన్ని. దేవుణ్ణి వెంబడించినటువంటి అబ్రహాము, ఆయన యొక్క సంతానం ఆశీర్వదించబడింది. ఆయన డిసెండెంట్స్ ఆశీర్వదించబడ్డారు, దీవించబడ్డారు. లోతు యొక్క సంతానం ముందు చూసారా, ఆయన కుమార్తెల ద్వారా పుట్టినటువంటి వారు రెండు దేశాలు అయ్యాయి. ఒకటేమో మోయాబు దేశము, ఒకటేమో అమ్మోనీయుల దేశము. మొదటి కుమార్తెకు పుట్టినటువంటి వాళ్ళు మోయాబీయులు, రెండవ కుమార్తెకు పుట్టినటువంటి వాళ్ళు అమ్మోనీయులు. దేవుణ్ణి ఎరుగనటువంటి జనము, యెహోవా దేవుడు లేనటువంటి జనము, దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క ఆశీర్వాదాలు, దేవుని యొక్క దీవెనలు, దేవుని యొక్క ధర్మశాస్త్రము, ప్రవక్తలు లేనటువంటి ప్రజలు మోయాబీయులు, అమ్మోనీయులు. వాస్తవానికి దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీని బహుగా వీళ్ళు హింసించారు, పర్సిక్యూట్ చేశారు, కష్టపెట్టారు, బాధ పెట్టారు. అది లోతు యొక్క సంతానం. అబ్రహాము దేవుణ్ణి వెంబడించాడు, అన్నీ వదులుకున్నాడు, దేవుడి మాట పక్కన బయటకు వచ్చాడు. ఆయన సంతానము విస్తారంగా ఆశీర్వదించబడి దీవించబడి సమస్త లోకానికి ఆశీర్వాద కారణంగా వాళ్ళు దీవించబడ్డారు. సో నీకు ఈ తేడా తెలవాల. లోతు యొక్క సంతానమేమో ఆ విధంగా తయారైంది, ఆయన డిసెండెంట్స్. అబ్రహాం యొక్క సంతానం ద్వారా లోకరక్షకుడు వచ్చి మొత్తం లోకానికి అంతటికి కూడా రక్షణ దయచేశాడు. చూడు, నువ్వు చేసేటటువంటి నిర్ణయము నీ మీద మాత్రమే కాదు, గుర్తుపెట్టుకో. నీ కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తుల మీద, నీ పిల్లల మీద కూడా దాని యొక్క ప్రభావం అనేటటువంటిది పడుతుంది. దేవుడు ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని విస్తారంగా ఆశీర్వదించి దీవించునుగాక. యేసు నామములో ఆమేన్. చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడైన మా తండ్రి, సర్వశక్తి కలిగిన తండ్రి యెహోవా దేవా, నువ్వు మాట్లాడేటటువంటి దేవుడు దేవా, ఈ పరిశుద్ధ వాక్యం ద్వారా ఈ జనులతోటి నువ్వు మాట్లాడి ఉన్నావని చెప్పి నేను నీ కృతజ్ఞతలు చెల్లించుకునిస్తున్నాను. ఈ బిడ్డల్ని నువ్వు ఆశీర్వదించు. వినుచున్నటువంటి వారి హృదయముల్లో నీ పరిశుద్ధ వాక్యం ద్వారా నీ వాక్యము సత్యమై ఉన్నది, నీ వాక్యము ఆత్మ అయ్యున్నది అని చెప్పి నువ్వు సెలవిచ్చున్నావు. ఈ వాక్యం ద్వారా ఆ బిడ్డల హృదయాల్లో ప్రభువా నీ కార్యమును జరిగించుము. వారి జీవితంలో వారు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రాథమ్యాల విషయంలో అయా వారు తమ ప్రాథమ్యాల్ని చక్క చేసుకుని, వాళ్ళ ప్రయారిటీస్ని వాళ్ళు చక్క చేసుకుని, దేవా నువ్వు ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రాథమ్యాల్లోకి, నువ్వు ఏర్పాటు చేసినటువంటి ఆ ప్రయారిటీస్లోకి నువ్వు చెప్పిన రీతిగా మొట్టమొదటిగా దేవుని నీతిని రాజ్యమును వెతికేటటువంటి బిడ్డలుగా వారిని ఈ దినమున మార్చండి. అటువంటి మారు మనసును వారికి కలిగించేయండి. రక్షణార్థమైనటువంటి మారు మనసు ఈ బిడ్డల హృదయంలో ఈ దినమున కలిగించేయము తండ్రి. దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖము వినుచున్నటువంటి బిడ్డల హృదయంలో కలిగించేయము తండ్రి. అయ్యా వారు ఒక్కసారి పునరాలోచించుకొని, అయ్యా ఒక్కసారి తమను తాము తిరిగి పరిశీలించుకొని, దేవా తమ జీవిత గమ్యమును ప్రభువా, దాని యొక్క ప్రాధాన్యాలను ప్రభువా, దేవా దాని యొక్క దిశను ప్రభువా నాయన మార్చుకుని నిజ దేవుడు, సర్వశక్తిమంతుడు, నిత్య జీవమును అనుగ్రహించేటటువంటి దేవుడు, పాప క్షమాపణ ఇచ్చేటటువంటి దేవుడు, మా జీవితాలను ఆశీర్వదించగలిగేటువంటి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఆ యేసు ప్రభు వైపుకు తిరుగునట్లు ఈ దినమున ఈ బిడ్డల హృదయంలో నువ్వు గొప్ప కార్యమును జరిగించమని, దీవించమని మా రక్షకుడు మా విమోచకుడైనటువంటి యేసు ప్రభు పరిశుద్ధ నామంలో తండ్రి నిన్ను బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము. ఆమేన్.